ఈరోజు మరి గుంటూరు తూర్పులో mla mustafa గారి పుట్టినరోజు వేడుకలు మన పార్టీ ఆఫీస్లో ప్రతి ఒక్క కార్యకర్త అభిమానుల మధ్యలో జరిగింది. ముస్తఫా గారు ఊర్లో లేరనుచున్న ప్రతి ఒక్కళ్ళు కూడా విచ్చేసి ఆయనకి ప్రతి ఒక్కళ్ళు ఫోన్లో శుభాకాంక్షలు చెప్పారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాము. ఎందుకనంటే చిరస్థాయిగా నిలిచిపోయే నిరంతరం ప్రజలకి 10 సంవత్సరాలు సేవ చేసి ప్రతి ఒక్కళ్ళు గుంటూరు తూర్పు ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి ముస్తఫా గారు. ఏ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇప్పుడు కూడా మరి ఈ 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా నిరంతరం ప్రజలకి సేవ చేస్తూ అలాగే కొనసాగిస్తూ కూడా ఇప్పుడు కూడా ఎప్పుడు ఎవరి ఇంటికి వచ్చినా ఏ సమయంలో వచ్చినా కూడా నేనున్నాను అని చెప్పి ఒక భరోసా ఎప్పుడు ఆ కుటుంబం ఎప్పుడు ఉంటుంది. గుంటూరు తూర్పు ప్రజలందరికీ మేము వెన్నంటే ఉంటాము అని చెప్పి మరి నాన్నగారు ఏ విధంగా ఏ సంకల్పం ఆయన రాజకీయాల్లో రావడం ఒకే ఒక సంకల్పం, ప్రజలకి నేను తోడుండాలి, ప్రజలకి నేను ఎప్పుడు వెన్నంటే ఉండాలి, ప్రజలే మరి సంతోషంగా ఉండాలి నా ఆధ్వర్యంలో అని చెప్పి ఆయన ఈ 10 సంవత్సరాలు ఎంత కష్టపడ్డారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అలాగే రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రజల తరపునే మాట్లాడతాం, ప్రజల కోసమే మాట్లాడతాము, ప్రజల వైపు నుంచే మేము మాట్లాడతాము. మా గొంతు ఏదైనా కూడా ప్రజలతోనే ఉంటుంది కాబట్టి నిరంతరం ప్రజలకు అందుబాటులోనే ఉంటాము. ముస్తఫా గారి సేవలు కానీ ముస్తఫా గారు ఆయన తోడు కానీ ఎప్పుడు ప్రజలకి గుంటూరు తూర్పు ప్రజలందరికీ మేము తోడుంటాము. అలాగే వన్స్ అగైన్ నాన్నగారు ముస్తఫా గారికి వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే.